2 లక్షల రుణమాఫీ పేరుతోటి ప్రజలందరినీ మభ్యపెడుతూ వాళ్ళు ఏదైతే దాదాపు 40 కోట్లు అవసరమని ముందుగా ప్రకటన చేసిర్రో, ఒక్కొక్క మంత్రి ఒక్కొక్కసారి మొన్న ముఖ్యమంత్రి ఒక మాట, ఉప ముఖ్యమంత్రి ఒక మాటతోటి మొన్నటిదాకా 7,000 కోట్లని ఒకరు, 17,000 కోట్లు చేసామని ఒకరు, మీరన్న 40,000 కోట్లకు దాదాపుగా ఉన్న రైతులందరూ ఏదైతే రుణం తీసుకున్నారో అది పూర్తి చేయడానికి అవసరమని మీరే ఏదైతే చెప్పి ఈరోజు మాట మార్చి దాన్ని కేవలం ఒక 7,000 కోట్లే పూర్తి చేసినామని చెప్పడం చాలా సిగ్గుచేటు. ప్రజలు ఖచ్చితంగా తిరగబడతారు, రైతులు తిరగబడతారు. ఎందుకంటే కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఆనాడు ఉన్నటువంటి 10 సంవత్సరాలలో రైతులను కంటికి రెపలా కాపాడుకున్నటువంటి నాయకుడు కేసీఆర్ గారు. ఉచిత కరెంట్ ఇచ్చి, పంటకు నీళ్లు ఇచ్చి, ఏదైతే మనకు పంట పెట్టుబడి ఉన్నటువంటి రైతు బంధును కూడా ప్రతి కారు కూడా తక్షణమే అమలు చేసి దాన్ని మొత్తంగా సంవత్సరానికి 10,000 వేసి రైతుని కంటికి రెప్పలా కాపాడుకుంటూ రైతులకు ఏదైతే ధాన్యాన్ని పండించారో ఆ దొడ్డు ధాన్యాన్ని కూడా తక్షణమే కొంటూ రైతులకు వెన్నుదన్నుగా ఉన్నటువంటి నాయకుడు కేసీఆర్ గారు. అట్లాంటి నాయకుని కాదని ఈ రోజు మీరు చెప్పినటువంటి కళ్ళబొల్లి మాటల్ని, మాయ మాటలు నమ్మి ఈ రోజు రైతులందరూ కూడా మీకు ఓటేసి మిమ్మల్ని గెలిపించినారు. కానీ ఈ రోజు మీరు రైతుల్ని కాపాడుకుంటామని, రైతు బంధుని 10,000 నుంచి 15,000 ఇస్తామని చెప్పి, ఉచిత కరెంటుని కొనసాగిస్తామని చెప్పి, 24 గంటలు కరెంట్ ఇస్తామని చెప్పి, పంటకు 24 గంటలు ప్రతిసారి కూడా నీళ్ళు అందిస్తామని మాయమాటలు చెప్పి, ఇదే విధంగా అదే విధంగా రుణమాఫీని కూడా పూర్తి చేస్తాం, లక్ష కాదు 2 లక్షలు పూర్తి చేస్తామని చెప్పి మాయమాటలు చెప్పి ప్రభుత్వానికి వచ్చిన మీరు ఈ రోజు 15 ఆగస్టు వరకల్లా మొత్తంగా 2 లక్షల రుణమాఫీ పూర్తి చేస్తామని చెప్పి మాయమాటలు చెప్పి ఈ రోజు కేవలం 40% మాత్రమే పూర్తి చేస్తామని చెప్పి మీరైతే సంకలు గుద్దుకుంటున్నారో ఆ 40% మంది కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మిగతా వాళ్ళు అసలు కాని వాళ్ళు ఎక్కడికి పోవాలో ఎవరిని అడగాలో కూడా దిక్కుతోదట్లేదు. బ్యాంకుల ముందర ధర్నాలు చేస్తాము, అక్కడ వాళ్ళని నిలదీస్తామంటే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఫీల్డ్ ఆఫీసర్లు కానీ అక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ మీకు అసలుకే రాకుండా చేస్తాం, మీరు మా దగ్గరికి రావడానికి వీల్లేదని వాళ్ళు కూడా వాళ్ళని రైతులను బెదిరిస్తున్న పరిస్థితులు నేడు నాగార్జున సాగర్ నియోజకవర్గంలో కనిపిస్తున్నాయి. మీ అందరూ కూడా కాంగ్రెస్ నాయకులు గాని ప్రభుత్వం గాని ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేతో సహా ప్రతి ఒక్కరు కూడా రైతులకు ఏదైతే 2 లక్షల రుణమాఫీ మేమందరం అమలు చేస్తామని మీరు హామీ ఇచ్చారో దాన్ని పూర్తి చేయాలని మేము అందరికి కూడా వేడుకుంటున్నాం. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము గడిచినటువంటి 10 ఏళ్లు వాళ్ళు ట్విట్టర్ లో గానీ సోషల్ మీడియాలో ఎక్కడ పోస్ట్ చేసినా గానీ, వాళ్ళు నేరుగా వచ్చినా సోషల్ మీడియాలో ఎక్కడ పోస్టులు పెట్టినా గానీ మేమందరం స్పందించి కంటికి రెప్పలా కాపాడుకున్న ఈ నాగార్జున సాగర్ నియోజకవర్గ ప్రజలను, రైతులను, అట్లాంటి రైతులను ఈ రోజు ఇక్కడ స్థానికంగా ఏ నాయకుడు కూడా అందుబాటులో లేకుండా వాళ్లకు ఏ సంక్షేమ పథకం అయినా గానీ మేము అమలు చేస్తున్నా అని చెప్తారు. ఆ అమలు కాలేదని అధికారుల దగ్గర పోతే మా దగ్గరకు వస్తే మీకు అసలుకే అమలు కాకుండా చేస్తాం, మా దగ్గర రాకుండా పోతాను అధికారులు బెదిరిస్తున్నారని ఏ నాయకుని దగ్గర పోయి చెప్పాలో వాళ్ళకు కూడా అర్థం కాని పరిస్థితి ఉన్నందుకు మీరందరూ కూడా ప్రజలకు క్షమాపణ చెప్పి తక్షణమే మీరు అందరూ 6 గ్యారంటీల మీద 13 హామీల పేరు మీద ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని మీరు ఏవైతే నెరవేర్చినా చెప్తున్నారో తక్షణమే అమలయ్యే విధంగా ప్రజల పక్షాన నిలబడి పోరాడాలి. లేకుంటే బీఆర్ఎస్ పార్టీ పక్షాన మాకు ప్రతిపక్ష హోదానిచ్చి మిమ్మల్ని నిలదీసి మమ్మల్ని అడగాలని ఏదైతే హోదా ఇచ్చారో ఆ హోదా మేరకు ఖచ్చితంగా మిమ్మల్ని నిలదీస్తాము. ఈ రుణమాఫీ పూర్తయ్యే వరకు కూడా మీ మెడలు వంచి ఖచ్చితంగా ఇక్కడ ఉన్న రైతులను ఆదుకునే విధంగా మేము వాళ్ళ వెంట నడుస్తామని చెప్పి కూడా. జై తెలంగాణ, జై కేసీఆర్.